హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఎలా ఉండబోనుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే బంగాళాఖాతానికి ఆనుకొని ఉత్తర కోస్తా ఒడిస్సా సమీపంలో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఈ ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు నమోదవుతున్నాయి. ఈ వర్షాలు వచ్చే మూడు రోజుల్లో చాలా ప్లేసుల్లో విస్తరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు వచ్చే మూడు రోజుల వరకు వర్షాలు ఎక్కడెక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో న భారీగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ తక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు మనకు సెప్టెంబర్ రెండు మూడు అంటే సెప్టెంబర్ నైటు మూడవ తేదీలోపు ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడన ప్రభావంతో మన తెలుగు రాష్ట్రాల్లో రాబోయే రోజుల్లో ఏ జిల్లాలపై భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఏ జిల్లాలపై తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ వాతావరణ పరిస్థితి చూసుకున్నట్లయితే ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ అంటే ఈరోజు ముప్పై ఒకటవ తేదీ థర్టీ వన్త్ డేట్ మనకు సెప్టెంబర్ ఒకటి రెండు మూడు ఈ డే ఈ డేట్ల మధ్య మన తెలుగు రాష్ట్రాల్లో ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వర్షాలు మనకు ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో సెప్టెంబర్ ఒకటి రెండు మూడు ఈ డేట్ల మధ్య మనకు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడనం మనకు రెండవ తేదీ రాత్రికి రెండవ తేదీ రాత్రికి ఉత్తర బంగాళాఖాతానికి ఆనుకొని ఒడిస్సా సమీపంలో ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో మన తెలుగు రాష్ట్రాల్లో డే బై డే అంటే సెప్టెంబర్ రెండు మూడు నాలుగు ఐదు ఈ డేట్ల మధ్య ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాల్లో, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ రాయలసీమ విషయానికి వెళ్తే రాయలసీమ జిల్లాల్లో కర్నూలు, నంద్యాల జిల్లాల్లో సాయంత్రం వేళలో ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ మేజర్ రైన్ఫాల్ అంటూ ఉండదు. ఎందుకంటే ఎందుకంటే మనకు ఈ అల్పపీడనం ఛత్తీస్గఢ్ ఆనుకొని మనకు మధ్యప్రదేశ్, ఉత్తర తెలంగాణ సమీపంలో వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ పశ్చిమ వాయువు దిశగా కదిలితే మాత్రం ఇది పైన ఉన్న జిల్లాలు అంటే ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ వైపు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ పశ్చిమ వైపు కదిలితే ఉత్తర తెలంగాణ సమీపంలో మరియు ఉత్తర కోస్తాంధ్ర సమీపంలో వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువల్ల మనకు రాయలసీమ మీద రాయలసీమ మీద తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ అల్పపీడనం పైనున్న జిల్లాలపైనే భారీ వర్షాలు ఉంటాయి. కింద ఉన్న జిల్లాలో అడపాదడపా వర్షాలు, అది కూడా సాయంత్రం వేళలో పది పది నుంచి పదహైదు నిమిషాలు వర్షాలు చూడగలము. మనకు ఉపరితల ఆవర్తనం కానీ ఉపరితల ద్రోణి కానీ గాలుల సంగమనే సంగమం అనేది రాయలసీమ తెలంగాణ మీదుగా కొనసాగితే మాత్రం రాయలసీమలో ఎక్కువ వర్షాలు ఉంటాయి. లేదంటే మనకు ఉత్తర బంగాళాఖాతం, పశ్చిమ మధ్య బంగాళాఖాతం నుంచి ఉత్తర వాయువు దిశగా కదిలితే మాత్రం అల్పపీడనాలు మన రాయలసీమలో మాత్రం తక్కువ వర్షాలే ఉండే అవకాశాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంటాయి. ఎప్పుడైనా అల్పపీడనాలు పైన ఉన్న ప్రాంతాలపైనే భారీ వర్షాలు కురిపిస్తాయి. ఎందుకంటే మనకు ఎప్పుడైనా ఉత్తర వాయువు దిశగా ఉత్తర దిశగా కల్ కదిలే అల్పపీడనాలకు తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్ర అనేది ఫేవరెట్. ఎందుకంటే ఆ జిల్లాలకి మనకు దగ్గర దగ్గర ఉన్న జిల్లాలు, మనకి ఆ అల్పపీడనానికి దగ్గర ఉన్న జిల్లాలు ఛత్తీస్గఢ్ మరియు మహారాష్ట్ర, ఒడిస్సాకి ఆనుకోనున్న జిల్లాల్లో వర్షాలు ఎక్కువగా నమోదవుతుంటాయి. కానీ రాయలసీమలో మాత్రం దక్షిణ తెలంగాణ జిల్లాలు మరియు గుంటూరు, ఒంగోలు ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకు తక్కువ వర్షపాతమే నమోదవుతుంటుంది. ఎందుకంటే ఈ అల్పపీడనాలు అనేవి మనకు రాయలసీమ మీద రాయలసీమ మీద మాత్రం ఎక్కువగా ప్రభావం చూపదు. కానీ ఉపరితల ద్రోణి, ఉపరితల ఆవర్తనాలు మరియు గాలుల సంగమం ఒకే చోట ఏర్పడితే మాత్రం రాయలసీమలో భారీ వర్షాలు ఉంటాయి. కానీ రాబోయే ఐదు రోజుల వరకు కూడా మనకు ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రమే భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. దిగువ ఉన్న ప్రాంతాల్లో మాత్రం తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఇక్కడ రాబోయే పది రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే రాబోయే పది రోజుల వరకు కూడా మనకు ఉత్తర తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్ర, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లోనే భారీ వర్షాలు ఉంటాయి. ఎందుకంటే మనకు ఈరోజు thirty one August thirty one ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది మరియు సెప్టెంబర్ మూడున బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ అల్పపీడనం తర్వాత మరియు టెన్ ఆగస్టు టెన్ టెన్ మరో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలా వరుస వరుస అల్పపీడనాల కారణంగా మనకు పైన ఉన్న జిల్లాల్లోనే భారీ వర్షాలు ఉంటాయి. కింద ఉన్న జిల్లాలో మాత్రం తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇది అండి ఇవాల్టికున్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.